ఇనుము ఇరిగితే అతుకు పెడతారేమో కానీ మా మనసే ఇరిగిపోయింది. ఎవరు అతుకు పెడతారు? ఆ? మా పైసలు ఎక్కడ వాయ్, మాకు ఇస్తానన్న పైసలు ఎటు వాయ్ అని నీ దండం పెడితే భూమికి ఇంతెత్తు కయ్యానికి కాలు దూతుర్రులా ఈ ఊరోళ్ళు. ఏందో చూద్దాం పరి బాగోతాం. ఇప్పుడు వచ్చిన వానికి ఏమో ఎరుసా, అప్పుడు వచ్చిన వానికి ఏమో అడ్డాడు అన్నట్టు ఆ వాడకట్టుకు డబ్బులు పంచేదేంది, మాకు డబ్బులు పంచకపోవడం ఏంది? మేము ఇల్లు లేక ఇడుపు లేక ఉన్నోళ్ళం, పొట్ట చేత పట్టుకొని బతికే గరీబోళ్ళం. మాకు ఓటుకు డబ్బులు ఇస్తామని ఎందుకు తప్పించుకొని తిరుగుతుర్రు, ఎందుకు సందులో పండుకుర్రు అని నీ దండం పెడితే ఈ ఊరోళ్ళు ఆంబాయం వెళ్ళబోసుకుంటుర్రు. చూడు వీళ్ళ భాగవతం ఎట్ట ఉందో.
నేను ఎసి పడకున్నందుకు పాపం మాది.
మా మా ఏరియాలోనే అంత అంత దరిద్రం పడబడ్డది ప్రతి నాయకునికి.
చేత కాకుండా కాలు రెక్కలు లేకుండా చేత కాకుండా ఉన్నావు మేము.
వెనకరా వెనక పెట్టి
తెచ్చుకుంటాను తింటాను
ఆ, తెచ్చుకుంటాను తింటాను,
మన బండ్లే పడదాన్ని
చేత కాకుండా
మాకైతే
బండి కొంచెం వెనక
ఉన్నాం, కాలు రెక్కలు లేకుండా.
ఇస్తలేరయ్యా. నాదైతే ఇల్లు కూలిపోయింది, ఇల్లు కూలిపోయి గోడలు ఉన్నా నేను. ఆ గోడలు ఉన్నా కూడా ఇస్తానం ఇస్తానం, మా దగ్గరకు వచ్చేటప్పటికి పైసలు అయిపోయినాయి, మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం డబ్బులు పట్టుకొని వస్తాం అంటారు.
ఇస్తానా ఇస్తానా అని ఇంతవరకు ఒక్క నాయకుడు వచ్చి ఇయ్యలే.
ఆ రాత్రి కాడ నుంచి వర్షంలో పంచింది పైసలు.
అంటే అంటే సగం వాళ్ళే మింగుతాను.
రాత్రి కాంచి మేము మూడు జతల బట్టలు ఇచ్చిన వర్షంలో తడుచుకుంటా ఒక్క రూపాయి ఇయ్యలే మాకు.
నువ్వు తీసినావు కదా ఏంటో.
ఇంకేం మాట్లాడతారు?
ఆ ఇచ్చేటోళ్ళకే ఇస్తాను, వాళ్ళ వాడుకు వాళ్ళే పంచుతాను, ఎవరి వాడుకు వాళ్ళే పంచుతాను. మరి మాకైతే ఇస్తలేరు అయ్యా. మా ఇల్లు చూడండి, మా వాడలు చూడండి, మా మోర్లు చూడండి. ఆ మేము కూలిపోయి కూలి చేసుకొని బతుకుతున్నాం మేము.
మేము ముసలోళ్ళం అయితే మా ముసలోళ్ళకు కూడా రూపాయి ఇస్తలేరు. ఇది
ఒక్క రూపాయి బిల్ల మాకు ఇంతవరకు ముట్టలే మేము.
ఇట్లా ఉంటుంది అయ్యా.
ఆ ఏపీలో చిలకలూరిపేటలో, తెలంగాణలో వరంగల్లో ముప్పై ఏడవ డివిజన్లో ఫస్ట్ డబ్బులు ఇస్తామని ఆశ చూపి ఉత్తబుర్రే చేసిరని కాలాలు మీరే నూరుతుర్రులా. కానీ గిసవంటి ప్రలోభాలకు లొంగి ఓటును అమ్ముకొని ఆగం కావద్దని కొంతమంది వీళ్ళని ఒక్క తీరుగా ఎత్తి పొడతలేరులా ఇలా ఉద్దారకం చూసి.